నమస్తే మీ పేరు అక్క శెట్టి స్పిరిట్ అని ఒక మంచి హర్రర్ మూవీ అయితే బాగుండొచ్చు ఏంటంటే ఇంకా రిలీజ్ రాలేదు వీళ్ళ పాపం ఒక ఊరు విలేజ్ అయినటువంటి రైతులు ఈ రైతుల్లో ఉన్నటువంటి వీళ్ళకి ఈ సినిమా అని ఒక ఆలోచన ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు ముఖ్యంగా ఈ సినిమాకి తీద్దాం అనేటటువంటి సూత్రధారు ఎవరంటే ఈమె ఈమె ఈమెకి ఆలోచన వచ్చింది ఒక సినిమా తీయాలి నేను ఒక దేవత గురించే గాని ఒక హర్రర్ గురించే గాని తీయాలి అని ఒక ఆలోచన వచ్చి మరి వీళ్ళు ఎవరంటే రైతులు పక్కా రైతులు ఏంటంటే ఊర్లో పాడి పశువు రైతాంగం ఇటువంటి ఉండేటటువంటి రైతుల్లో ఈమెలో అటువంటి మంచి ఉద్దేశం కలిగి సినిమాకి తీసింది తీసి ఏం చేసిందంటే ఉన్నటువంటి సినిమా ఎట్లా పట్టిందో నాకైతే అర్థం కాదు ఒక నటిగా కాదు ఒక గాయనిగా కాదు ఒక కొరియోగ్రాఫర్ గా కాదు ఒక డైరెక్టర్ గా కాదు ప్రొడ్యూసర్ గా అంటే పది మందికి పనిచ్చి అన్నం పెట్టి ఒక దేవతగా వద్దామని అనుకుంది అటువంటి అటువంటి ఉద్దేశం ఉందా లేదు దేవత అని నేను అంటున్నాను ఎందుకంటే పనిచ్చింది ప్లస్ అన్నం పెట్టింది డబ్బులు ఇచ్చింది కనుక ఆవిడ ఆ సినిమాలో వర్క్ చేసిన వాళ్ళందరికీ దేవతతో సమానమే అయితే ఈవెడికి ఇటువంటి ఆలోచనలు ఎందుకు కలిగినాయో నాకైతే అర్థం కాదు వీళ్ళ గురించి ముందు నేను ఆన్లైన్ లో చదివాను అన్నీ అన్నీ సినిమా పిచ్ లో పడి ఏ వాళ్ళకి ఉన్నాయి మొత్తం పెట్టేసేసింది ఇప్పుడైతే ఏమీ లేదు సినిమా రిలీజ్ ఇంకొక్కదానికే ఉంది ఇంకా ఏదో కొంచెం ప్యాచ్ వర్క్ ఏదో బ్యాలెన్స్ ఉన్నట్లుంది ప్యాచ్ వర్క్ కూడా అయిపోతే సినిమా రిలీజ్ అవుతుంది సినిమా అయితే నేనైతే చూడలేదు బట్ నాకు కూడా తెలీదు కాకపోతే స్పిరిట్ అంటూ మూవీ పెట్టి దీనిట్లో మన రవిబాబు గారు ఏంటి మిగతా యాక్టర్స్ ప్యాడింగ్ ఆర్టిస్టులు ఏంటి చాలా మంది నటించినట్లు ఉన్నారు సత్యప్రకాష్ గారు వీళ్ళందరూ నటించినట్లు ఉన్నారు కానీ ఇటువంటి ఆలోచన వచ్చి ఎక్కడో మారుమూల విలేజ్ నుంచి సినిమా తీద్దాం అని వచ్చి ఆ సినిమా పోస్టర్ పట్టుకొని హైదరాబాద్ సిటీకి వచ్చి ఎడిటింగ్ లేంటి డబ్బింగ్ లేంటి మిగతా ఎగస్ట్రా ఎగస్ట్రా వర్గ వగేర వగేర వర్క్స్ అన్ని చేసుకుంటూ ఈ సినిమాని రిలీజ్ కోసం చాలా కష్టపడుతున్నారు ఆ దంపతులు సినిమా రిలీజ్ కోసం మనం కూడా సపోర్ట్ చేద్దాం సినిమా గురించి మనం కూడా మాట్లాడుకుందాం ఈ సినిమా తొందరగా రిలీజ్ అయితే ప్రేక్ష ప్రేక్షకుల్లోకి థియేటర్లోకి తొందరగా రావాలని కోరుకుందాం పోతే ఈ సినిమా గురించి నేను ఇంతకుముందు చదివాను ఆన్లైన్లో అయితే చదివాను గొడ్లేంటి గోధులేంటి పాడేంటి పశువు ఏంటి మేకలేంటి కోళ్ళు ఏంటి పొలాలేంటి స్థలాలేంటి మొత్తం అమ్మేశారు సినిమా కోసం సినిమా పిచ్చి పడితే ఇలా ఉంటుందా అని నేను కూడా ఆశ్చర్యపోయాను అంటే నేను ఒక నటిని కానీ నాకు ప్రొడ్యూసరింగ్ పిచ్చి పట్టలేదు నాకు నేను ప్రొడ్యూసింగ్ చేద్దాం పది మందికి పనిద్దాం అనే పిచ్చి పట్టలేదు నాకు ఏదైనా ఒక క్యారెక్టర్ ఇస్తే బాగుండే ఎవరైనా అనే ఒక పిచ్చి ఉంది నా దగ్గర అటువంటి పిచ్చే ఈ పెద్ద ఆవిడకు ఉంది అనమాట ప్రొడ్యూసింగ్ చేయాలి ఈ సినిమాని నేను ఎందుకు తీయకూడదు అని చెప్పి చదువురాని ఈవిడ కొంచెం కథని అల్లితే ఆ కథని సినిమాగా తీసుకొని ఆ కథని స్టోరీ చేసుకొని స్క్రీన్ పే రాసుకొని డైరెక్టరీజన్ చేసుకొని అన్నీ చేసుకొని ఈ సినిమాని కంప్లీట్ చేశారు ఎంత ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది ఇంకా ట్వంటీ పర్సెంటో లేకపోతే ఒక ఫిఫ్టీన్ పర్సెంటో బ్యాలెన్స్ ఉంది అది కూడా కంప్లీట్ అయిపోతే మాత్రం సినిమా థియేటర్ లోకి ఎప్పుడు వస్తుందా అంటే హర్రర్ మూవీ ఇక్కడ మన రవిబాబు గారు కనిపిస్తున్నారు ఒక మాంత్రికుడు లెక్క ఈ హర్రర్ మూవీని ఎంజాయ్ చేద్దామని నేను కూడా వెయిటింగ్ లో ఉన్నాను ఇటువంటి కి ఇటువంటి రైతుకులకి ఇటువంటి రైతు రైతులకి మనం సపోర్ట్ చేద్దాం సినిమా రిలీజ్ కోసం మనం కూడా ఏదైనా హెల్ప్ చాదనంత హెల్ప్ చేద్దాం అది పేరు పేరు చెప్పు పెదార్ కట్ల అంట అంత విలేజ్ నుంచి అదే నీకు అటువంటి ఐడియా రావడమే మహా గొప్ప కానీ ఈ సినిమా ప్రపంచం ఏమీ తెలియదు ఆ తెలియదు వాళ్ళిద్దరు కోని సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళు హైదరాబాద్ వచ్చా లేకపోతే ఎక్కడ సినిమా ప్రపంచం ఉందో చూసుకొని ఆ సినిమా ప్రపంచంలో ఒక నాలుగు రోజులు పని కూడా చేయలేదు ఏదో ఒక జూనియర్ ఆర్టిస్ట్ గానో లేకపోతే ఒక పని వాళ్ళ లాగా ఒక ఏదో ఒక పనికి వెళ్తే సినిమా ఉంటే ఇలా ఉంటది సినిమా కష్టాలు ఇలా ఉంటాయి సినిమా బాధలు ఇలా ఉంటాయి అని అనుభవించేవాళ్ళు ఆ అనుభవం ఏమీ లేకుండా ఉన్న డబ్బు ఉన్న ఆస్తులు పాసులు అన్ని తెగ నమ్ముకొని ఈ సినిమా తీశారు వీళ్ళు స్పిరిట్ అనే సినిమా ఈ సినిమా రిలీజ్ కోసం నేను కూడా వెయిటింగ్ లో ఉన్నాను సినిమా మరి మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులు నటించారు కొత్త వాళ్ళు నటించి ఉంటారు సినిమా గురించి నేను కూడా విన్నాను కానీ వీళ్ళ కష్టాలు విన్నాను నేను ఆన్లైన్లో వీళ్ళ బాధలను చూశాను నేను ఆన్లైన్ లో ఇంత కష్టపడి ఇంత పిచ్చి ఉందా ప్రొడ్యూస్ చేద్దామని ఇటువంటి పిచ్చి ఉందా ఈ పెద్ద ఆవిడికి శుభ్రంగా పాడి పంట పొలము ఇల్లు వాగులు కొట్టు గోదా చూసుకోక ఈవిడికి ఇటువంటి పిచ్చి ఎందుకు పట్టిందా నేను ఆచరించాను నేను అనుకున్నాను కానీ ఈవిడ ఇంత దూరం అక్కడ ఎక్కడో పెదార్ కట్లలో ఉండేటటువంటి ఆవిడ హైదరాబాద్ వరకు ఈ పోస్టర్ పట్టుకొని వచ్చిందంటే చాలా గ్రేట్ ఉమెన్ ఏ అంటే గ్రేట్ ప్రొడ్యూసర్ పని అన్నం పెట్టిందంటే ఫస్ట్ ఈ రెండు చేతులు అయితే దన్నం మా లాంటి చిన్న చింతక ఆర్టిస్టు చెప్పారు